Bhuvanagiri Congress ticket BC confirm అయినట్టుగా తెలిసింది. మొన్నటి వరకు ఈ టికెట్ మీద రకరకాల చర్చలు అయినాయి. బీసీకి ఇవ్వాలన్నా ఓసీకి ఇవ్వాలనే చర్చలు అయినాయి. ఆశావాహులు కూడా చాలామంది ఉన్నారు. అయితే అన్నిటికంటే ప్రధానంగా నల్గొండ జిల్లాలో ఒక సీటు బీసీకి ఇవ్వాలని, ఎందుకంటే ఇది రెడ్ల జిల్లాగా పేరున్నది. మొన్నటి ఎన్నికలలో కూడా రిజర్వ్డ్ సీట్లు తప్ప దాదాపు అన్ని సీట్లు ఒకే సామాజిక వర్గానికి రెడ్లకే అందినాయి. ఎందుకంటే ఒక ఆలేరు తప్ప దాదాపు అన్ని సీట్లు ఒకే కులానికి పోయినాయి. సో ఈ కోణంలో బీసీలకు రాలేదు అని. తర్వాత అప్పుడు congress పార్టీ కూడా హామీ ఇచ్చింది ఏమిటంటే ప్రతి పార్లమెంటరీ నియోజకవర్గంలో 2 సీట్లు బీసీలకు ఇస్తామని. అది అప్పుడు వీలు కాలేదు, దానికి రకరకాల కారణాలు చెప్పారు. ఇప్పుడు ఎంపీ సీట్లకైతే ఆ ప్రాబ్లం ఉండదు కదా. ఇంకోటి, బలమైన అభ్యర్థులు ఉన్నప్పుడు బయట వాళ్ళకి వేయడం ఎందుకు, మళ్ళీ అదే కులానికి వేయడం ఎందుకు అనేది కూడా ఒక చర్చ వస్తుంది. ఇప్పుడు నల్గొండ టికెట్ కన్ఫామ్ అయింది. కుందూరు జానారెడ్డి కొడుకు రఘువీరెడ్డికి కన్ఫామ్ చేశారు మనం 4 టికెట్లలో. ఇంకా మిగతా వాటి మీద చర్చలు అవుతున్నాయి. ఇప్పుడు ముఖ్యంగా భువనగిరి టికెట్ మీద ఒక చర్చ అయింది. భువనగిరి టికెట్ మీద ఆశించేది ఎవరు, ఆశిస్తున్నది ఎవరు అంటే గట్టిగా చెప్తందుకేం వీల్లేదు. ఆ చామల కిరణ్ రెడ్డి ఒక ఆయన ఉన్నాడు, ఆయనకి రేవంత్ రెడ్డి సన్నిహితమని ఏఐసీసీలో సంబంధాలు ఉన్నాయంటున్నారు, కానీ పబ్లిక్లో ఆయనకు అంత ఇమేజ్ ఉన్నట్టుగా లేదు. తర్వాత బీసీలలో కూడా వేరే వ్యక్తులు కనబడతలేరు, ఒక తీన్మార్ మల్లన్న తప్ప. ప్రధానంగా ఆ సీటు విషయంలో నిర్ణయం స్పష్టంగా చెప్పాల్సింది, రేపు ఎన్నికలలో సహకరించాల్సింది కూడా కోమటిరెడ్డి బ్రదర్సే. ఎందుకంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఒకసారి అక్కడ ఎంపీగా ఉన్నాడు, ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అక్కడ సిట్టింగ్ ఎంపీనే. కోమటిరెడ్డి వెంకటరెడ్డి అక్కడ ఇన్ఛార్జి కూడా ఇప్పుడు భువనగిరి నియోజకవర్గం. సో వీళ్ళ మద్దతు, వీళ్ళ అంగీకారంతో అక్కడ అభ్యర్థి ఖరారయ్యే అవకాశం ఉంది. అయితే అక్కడ ఎవరికి ఇవ్వాలనేది మాత్రం వీళ్ళల్లో వీళ్ళకి చర్చలు అవుతున్నాయి. మొన్నటి వరకు వీళ్ళ కుటుంబ సభ్యులకి ఎవరికైనా ఇస్తే బాగుంటుంది అనుకున్నారు. మధ్యాహ్నం ఒకసారి గుత్తా సుఖేందర్ రెడ్డికి ఆ చర్చలు వచ్చినాయి, ఆయన కొడుకు కోసం వెళ్ళిపోయినాయి. ఇప్పుడు వాళ్ళ కుటుంబం మధ్యనే చర్చలు జరుగుతున్నాయి. ఒకటి కోమటిరెడ్డి అన్న కొడుకు టికెట్ ఇవ్వాలనేది ఒకటి, రెండోది రాజగోపాల్ రెడ్డి భార్య లక్ష్మికి ఇవ్వాలనేది ఒకటి. రాజగోపాల్ రెడ్డి రకరకాల కారణాల చేత ఆ టికెటు అక్కడి నుంచి పోటీ చేయడానికి ఇష్టపడతలేడు. రాజగోపాల్ రెడ్డికి అంత ఆసక్తిగా లేదు. కారణం ఏమిటంటే ఆయన మంత్రి పదవి మీద దృష్టి పెట్టాడు. ఒకవైపు మంత్రి పదవి అడుక్కుంటా, మరోవైపు ఆయన భార్యకు ఎంపీ టికెట్ అడిగితే ఇది చూసేటోళ్ళకు కూడా బాగుండదు అనేది ఆయన అభిప్రాయం. పార్టీ కూడా ఇవ్వకపోవచ్చు. సో ఇప్పుడు కనుక ఎంపీ టికెట్ తీసుకుంటే రేపటి మంత్రి పదవికి అడ్డుపడే అవకాశం ఉంది అనే ఆలోచన కూడా ఆయనలో ఉన్నట్టుగా ఉంది. కానీ ఈ మధ్య కోమటిరెడ్డి వెంకటరెడ్డి చొరవ తీసుకొని లక్ష్మికి టికెట్ ఇప్పించే ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలిసింది. కానీ రాజగోపాల్ రెడ్డి అందుకు ఆసక్తి చూపడం లేదు. మంత్రి పదవి మీదనే ఆయన గురి పెట్టుకొని కూర్చున్నాడు. ఈ నేపథ్యంలో బీసీలకు ఇవ్వాలని నిర్ణయం అయింది. బీసీలు ఎవరు అనుకున్నప్పుడు అక్కడ కనపడే ఏకైక వ్యక్తి తీన్మార్ మల్లన్న. నిజంగా చెప్పాలంటే బీసీ అయిన ఆయనే, ఓసీ అయిన ఆయనే. అక్కడ భువనగిరిలో గట్టి అభ్యర్థి ఎవరు కనపడతలేరు. తీన్మార్ మల్లన్న అక్కడ స్థానికుడు, ఒక మీడియా చేతిలో ఉన్నది, పాపులర్ మనిషి, ఆయనకు ఆ ప్రాంతం మీద మంచి పట్టు ఉన్నది. సో ఆయన గనక ఇస్తే అవతల అభ్యర్థిని కొట్టడానికి అవకాశం ఉంది అనేది ఒక అంచనా. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఎవరు పోటీ చేసే పరిస్థితి లేదు. ఎవరు వచ్చినా కానీ డమ్మీ క్యాండిడేట్గా మిగిలే పరిస్థితి ఉంది. ఒక భువనగిరి కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అట్లనే ఉంది. ఎందుకంటే 5గురు సిట్టింగ్ ఎంపీలే వాళ్ళు పిట్టలు ఎగిరిపోయినట్టు ఎగిరిపోయినారు, కొంతమంది bjp కి, కొంతమంది congress కు. ఇలా పోటీ చేయడానికి ఎవరు ఆసక్తి చూపడం లేదు. ఈవెన్ నల్గొండలో పరిస్థితి అదే, భువనగిరిలో పరిస్థితి అదే. సో బీఆర్ఎస్ అనేది పక్కకేస్తే ఇక ప్రధానమైనటువంటి పోటీ bjp కి congress కి మధ్యనే ఉండే అవకాశం ఉంది. bjp అభ్యర్థిని ఆల్రెడీ ప్రకటించిండు బూర నర్సయ్య గౌడ్. ఆయన ఇంతకుముందు అక్కడ ఎంపీగా కూడా పనిచేసిండు. సో ఆయన బీసీ అయినప్పుడు ఇంకొక బీసీని, సమర్థుడైనటువంటి బీసీని పెడితే ఈజీగా ఉంటుంది, కొట్లాడుతందుకు అవకాశం ఉంది అని. సో ఆ కోణంలో బీసీకి ఇవ్వాలనే నిర్ణయం అయింది. దాంట్లో కూడా సమర్థుడైనటువంటి, ప్రజల్లో పట్టున్నటువంటి, రేపు ప్రచారం చేయగలిగినటువంటి దమ్మున్నోడు తీన్మార్ మల్లన్న అనేది కూడా నిర్ణయమైంది. తీన్మార్ మల్లన్న కూడా బాగా congress పార్టీ సీనియర్లు మద్దతు ఇస్తున్నారు. రేవంత్ రెడ్డి ఇంతకుముందు ఆయన జాయినింగ్ టైంలో హామీ ఇచ్చిండ్రు, ఏఐసిసి పెద్దలు హామీ ఇచ్చిండ్రు. ఇక్కడ కోమటిరెడ్డి సోదరులు కానీ, జానారెడ్డి కానీ, ఇక్కడ మరో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ వీళ్ళ ఆశీస్సులు కూడా ఆయనకు ఉన్నాయి. సో ఈ కోణంలో బీసీలకు ఇచ్చినట్టు ఉంటుంది, తీన్మార్ మల్లన్నకు ఒక అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది అనే ఆలోచనలో అది తీన్మార్ మల్లన్నకు ఇవ్వడానికి ఆలోచన చేస్తున్నట్టుగా తెలిసింది. తర్వాత ఇంకొకటి ఏంటంటే బీసీలకు ఇవ్వాలనే ఆలోచన, బీసీలకు ఇస్తున్నానే దాంట్లో ఉన్న తీన్మార్ మల్లన్నని ఇవాళ కేవలం బీసీగా చూడలేదు. ఒక క్యూన్యూస్ తోటి ఆయన మరి పాపులర్గా తయారైండు, శక్తివంతంగా తయారైండు. ఇవాళ అన్ని వర్గాల ప్రజలు తీన్మార్ మల్లన్నను ఫాలో అవుతున్నారు. కాబట్టి ఇప్పుడు తీన్మార్ మల్లన్న బీసీలకు ప్రతినిధి లేకపోతే మన ఓసీలకు ప్రతినిధిగా ఎవరు చూడడం లేదు. తీన్మార్ మల్లన్న వ్యక్తిగత ఇమేజ్ అనేది ఆ రకంగా ఉంది. తీన్మార్ మల్లన్న కనుక congress పార్టీ టికెట్ ఇస్తే ఖచ్చితంగా గెలవడానికి అవకాశం ఉంది. తీన్మార్ మల్లన్న కాదని మరొక ప్రయోగం చేస్తే అది bjp కి పోయే అవకాశమే ఉంటుంది. సో ఈ విషయాలు కూడా congress పార్టీ గ్రహించింది. అందువల్ల తీన్మార్ మల్లన్నకే ఇవ్వడానికి నిర్ణయమైనట్టుగా తెలిసింది.